అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో కదం తొక్కిన అంగన్వాడీ ఉద్యోగులు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద బైఠాయించి నిరసన చేపట్టిన కార్యకర్తలు డౌన్ డౌన్ సీఎం అంటూ నినాదాలు. న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఆర్డీఓ మురళికి వినతిపత్రం సమర్పించిన అంగన్వాడీలు. మదనపల్లి మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రయాణిస్తున్న కారుకు తెలంగాణ రాష్ట్రం జడ్చర్ల వద్ద ప్రమాదం. తప్పిన పెనుముప్పు. గాయాలతో హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తెదేపా నేత త్వరగా కోలుకొని క్షేమంగా తిరిగి రావాలని మదనపల్లి నిమ్మనపల్లిలో పూజలు నిర్వహించిన తెలుగు తమ్ముళ్ళు. సేవా కార్యక్రమాలు అందించడంలో సేవా సమితి ముందుంటుంది. సోమవారం ముప్పయో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించిన సభలో అధ్యక్షుడు బీపీఎల్ విజయ్ కుమార్ వెల్లడి. భక్తి ముసుగులో అక్రమాలకు పాల్పడుతున్న అయ్యప్ప స్వామి గుడి చైర్మన్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలి. సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద అయ్యప్ప స్వామి భక్తులతో కలిసి నిరసన చేపట్టిన బహుజన యువసేన నాయకులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తేనే హామీలు నెరవేరుస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా నాలుగున్నర సంవత్సరాలుగా కాలయాపన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ తీరును నిరసిస్తూ గత ఏడు రోజులుగా నిరసన కార్యక్రమాలు చేపట్టిన అంగన్వాడీ వర్కర్లు సోమవారం పెద్ద ఎత్తున మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్దకు రావడం, పోలీసులు సబ్ కలెక్టర్ కార్యాలయం గేట్లు మూసేసి లోనికి అనుమతించకపోవడం ఆగ్రహించిన అంగన్వాడీ వర్కర్లు రోడ్డుపై బైఠాయించి నిరసన చేపట్టారు.
సీఎం డౌన్ డౌన్, వైసీపీ ప్రభుత్వం నశించాలి అంటూ నినాదాలు చేస్తూ నిరసన కార్యక్రమాన్ని కొనసాగించిన అంగన్వాడీల విన్నపాన్ని ఆర్డీఓ మురళికి తెలియజేసేందుకు అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి చేయడంతో పోలీసులు అంగన్వాడీ యూనియన్ నాయకులను లోనికి అనుమతించడంతో యూనియన్ నాయకులు ఆర్డీఓ మురళికి వినతిపత్రాన్ని అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని అడుగుతున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు గడుస్తున్నా పట్టించుకోకపోవడంతో గత ఏడు రోజులుగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామని, దీనిపై ప్రభుత్వం స్పందించి మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకుంటే రాబోయే రోజుల్లో సమ్మెను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ వర్కర్ల రాష్ట్ర అధ్యక్షులు వెంకటరామయ్య, ఆశా వర్కర్ల యూనియన్ అన్నమయ్య జిల్లా కార్యదర్శి మెహరున్నిసా, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, అంగన్వాడీ వర్కర్ల యూనియన్ నాయకులు భాగ్యమ్మ, మధురవాణి, లక్ష్మీదేవి, పైదినిపల్లి మినీ వర్కర్ల యూనియన్ నాయకులు రాజమ్మ, వాల్మీకిపురం భూ కైలేశ్వరి, అమ్మాజీ, సిటిఎం పార్వతమ్మ, బి కొత్తకోట ప్రాజెక్టు నుంచి శ్రీవాణి కుమారి, గుర్రంకొండ పద్మశ్రీ, రెడ్డిరాణి పెద్ద సంఖ్యలో అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో వాళ్ళ హక్కుల కోసం ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమం, సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతున్నాయి. దీనికి ఏఐటిసి, ఐఎఫ్టియు, సిఐటియు అన్ని సంఘాలు ఉమ్మడి కార్యాచరణగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం జరుగుతోంది. ఈ రాష్ట్రంలో దాదాపు పాదయాత్ర సందర్భంగా అంగన్వాడీ మహిళలకి నేనున్నాను, విన్నాను, మీ సమస్యల్ని ఖచ్చితంగా నేను వచ్చినటువంటి వెంటనే తెలంగాణ కంటే అదనపు వేతనాన్ని నేను ఇస్తానని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజు రాష్ట్రంలో ఇంతమంది మహిళలు రోడ్డును పడి ఉద్యమాలు చేస్తుంటే కూడా ప్యాలెస్లో నుంచి కనబడటం లేదా అని చెప్పి సిఐటియుగా రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రిని గారిని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికే ఏడో రోజు జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. మహిళలందరూ కూడా ఆయా అంగన్వాడీ సెంటర్లలో కూడా ఈరోజు ఎక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలకు సర్వీస్ చేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఈ మాదిరి వ్యవహరించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా వాలంటీర్లు, సచివాలయ సిబ్బందిని కొందరిని దగ్గర పెట్టుకొని ఆయా అంగన్వాడీ సెంటర్లకు బీగాలు పగలగొట్టడం అది ఎట్లుందంటే నిజంగా చాలా నీచాతి నీచమైన పరిస్థితులుగా ఇది ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంది. దానిని మేము నిజంగా సీరియస్గా తీసుకొని ఖండిస్తున్నాం. అదేవిధంగా అక్కడ దాదాపు పిల్లలకు సంబంధించినటువంటి పౌష్టికాహారం, పాలు, ఆట ఆట స్థలాలు అన్నీ ఉంటాయి. అక్కడ ఎవరు బాధ్యులుగా పోయి బీగాలు దానికి బాధ్యత వహిస్తారో కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి దానికి. అదేవిధంగా ఈరోజు ఇలా ఇస్తున్నటువంటి దాదాపు ఇప్పటికి ఏడో రోజు ఉద్యమం సాగుతూ ఉంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం స్పందించట్లే. వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ల సమస్యలను
మదనపల్లి ప్రాజెక్టులో అందరూ కూడా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నాం. మదనపల్లి ఆర్డీఓ గారికి కూడా మన సమస్యలతో కూడిన వినతి పత్రం కూడా ఆర్డీఓ గారికి దృష్టికి తీసాం. ఆర్డీఓ గారు స్పందించి వెంటనే ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయి వీళ్ళ అంగన్వాడీ సమస్యలు పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పి మేమందరూ కూడా ఈ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంగన్వాడీ కార్యకర్తలు తమ న్యాయమైన కోరికల కోసము, న్యాయమైన డిమాండ్ల కోసము, ప్రభుత్వము చేస్తామన్న వాటి కోసము సమ్మెబాట పట్టడం జరిగినది. సమస్యలు పరిష్కరించకపోగా అంగన్వాడీ కేంద్రాల పైన దాడులు నిర్వహిస్తా ఉంది. ఏడు రోజులుగా మేము సమ్మె చేస్తుంటే రెండో రోజు నుంచే అధికారులే సచివాలయ సిబ్బందితోనూ ఐసిడిఎస్ సిబ్బందితోనూ తలుపులు బద్దలు కొట్టించి, బీగాలు పగల కొట్టించి ఘోరాతి ఘోరంగా అతి దారుణంగా ఆ అంగన్వాడీ కేంద్రాలను ఓపెన్ చేసి అక్కడ చిన్నపిల్లలు ఎంతో భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే అంగన్వాడీ కేంద్రాలలో ప్లే స్టోరు ప్లే ప్లే అది ప్లే గ్రౌండ్ లాగా ఆడుకుంటున్నారు.
వాళ్ళ ముందే చెప్తే మేలు కదా, అందరు పడతారు.
ఇరవై ఐదు కేజీల కెపాసిటీ ఉండే వేయింగ్ మిషన్ లో పిల్లలకు తూకమేసే వేయింగ్ మిషన్ లో ఉయ్యాలలు కట్టి ఊగుతున్నారు. ఇదేనా వాళ్ళు జరుపుతున్న అంగన్వాడీ కేంద్రాలు? తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అంగన్వాడీ కార్యకర్త, ఆయా మినీ అంగన్వాడీ కార్యకర్త విధులు నిర్వహిస్తారు. తమ కం కన్న బిడ్డల కంటే కూడా పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఈ రోజు
మదనపల్లె మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా సోమవారం రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఆయన ప్రయాణిస్తున్న కారును తెలంగాణ రాష్ట్రం జడ్చర్ల వద్ద జాతీయ రహదారిపై సోమవారం తెల్లవారుజామున వెనుక వైపు నుండి లారీ ఢీకొనడంతో ప్రమాదం సంభవించిందని పోలీసుల సమాచారం. ప్రమాదంలో గాయపడ్డ షాజహాన్ బాషాను హుటాహుటిన హైదరాబాద్ లోని ఓ ఆసుపత్రికి తరలించారు. ప్రాణాపాయం తప్పిందని కుటుంబ సభ్యులు వెల్లడించారు.
ప్రమాద ఘటన తెలిసిన వెంటనే మదనపల్లిలో తెలుగుదేశం కార్యకర్తలు షాజహాన్ బాషా ఆరోగ్యంగా ఉండాలని, ప్రజలకు మరెన్నో సేవలు అందించాలని కోరుతూ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టౌన్ బ్యాంక్ మాజీ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్, రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షుడు బాలుస్వామి, మాజీ single window director Naveen Chowdary, Balamanisekhar, Reddy Royal, Haseena, Balu, Hari పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తెల్లవారుజామున మదనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు హైదరాబాద్ నుంచి మదనపల్లికి వస్తుండగా జడ్చర్ల దగ్గర చిన్న అవరోధం జరిగింది. చిన్న యాక్సిడెంట్. ఈయన బండికి వేరే వెహికల్ వచ్చి కొట్టడము. భగవంతుడు ప్రసన్న వెంకటరమణ స్వామి ఆశీర్వాదము, అల్లా ఆశీర్వాదము, యేసుప్రభు ఆశీర్వాదంతో ఆయనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బయటపడ్డాడు. మేము ఈరోజు ఆయన బాగా ఆరోగ్యంగా ఉండాలని, ఆయన ఆయన భార్య బిడ్డలు చల్లగా ఉండాలని మదనపల్లి ప్రసన్న వెంకటరమణ స్వామి దేవస్థానంలో పూజలు నిర్వహించి దిష్టి టెంకాయలు కొట్టి ఆయన బాగుండల్లా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు షాజహాన్ బాషా గారు మాజీ శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ఎంతో బడుగు బలహీన వర్గాలు.
హైదరాబాద్ నుంచి వస్తుండగా మార్గమధ్యంలో జడ్చర్ల దగ్గర ఒక అవాంతరం జరిగింది. ఒక లారీ వచ్చి గుద్దుకోవడం చేత రోడ్డు ప్రమాదం జరిగింది. భగవంతుని ఆశీర్వాదం వల్ల, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి ఆశీర్వాదం వల్ల, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం వల్ల ఆయనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రమాదం నుంచి బయటపడడం జరిగింది. స్వామివారిని ఇప్పుడే మేమందరం తెలుగుదేశం పార్టీ నాయకులందరం వచ్చి ప్రసన్న వెంకటేశ్వర స్వామికి పూజ పూజలు నిర్వహించి ఆయనకు ఉన్నటువంటి దిష్టి పోవాలా అని బయటకు వచ్చి దిష్టి టెంకాయలు కూడా కొట్టడం జరిగింది. ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి చల్లగా చూడాలని ప్రార్థించుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.
జరిగిండే ప్రమాదంలో అదృష్టవశాత్తు షాజహాన్ ప్రాణాల నుంచి బయటపడినాడు.
అట్లా.
ఆయనకున్న దిష్టి ఈరోజు తొలగిపోయింది.
అతని ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈరోజు ప్రసన్న వెంకటరమణ స్వామి గుడిలో మేమందరము కార్యకర్తలందరూ పూజ చేసి ఆయనకు ఆయన కుటుంబానికి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మరియు అల్లా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీరు సెలవు తీసుకుంటాను.
మేము వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆయన్ను ఆశీర్వదించాలనే ఉద్దేశంతో ఆయన జీవితంలో ఏ ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా సక్రమంగా బయటపడి ఆయన ఆరో ఆరోగ్యం.
మదనపల్లె సమీపంలోని ఆరోగ్యవరం మెడికల్ సెంటర్ ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ఎనలేని సేవలు అందించిన డాక్టర్ వెస్లీ టీబీ వ్యాధి, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు నివారణ కొరకు ప్రత్యేక విభాగాలను ఏర్పాటు చేసి నిపుణులైన డాక్టర్లచే రోగులకు వైద్యం అందజేశారు. ఆయన మృతి పట్ల ఏఎంసీ చుట్టుపక్కల ప్రజలు, ఏఎంసీ ఉద్యోగులు సోమవారం సంతాపం తెలియజేశారు. మదనపల్లిని జిల్లాగా ప్రకటించాలని కోరుతూ చేపట్టిన నిరసన కార్యక్రమాలలో పాల్గొన్న నేరానికి వైసీపీ ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించి కక్ష సాధింపు చర్యలకు పాల్పడిందని అఖిలపక్షం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. మదనపల్లి కోర్టుకు హాజరైన సందర్భంగా Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary మాట్లాడుతూ ఎంతో చారిత్రాత్మక నేపథ్యమున్న మదనపల్లెను జిల్లాగా చేయాలని అఖిలపక్షంతో కలిసి చేసిన ఆందోళనను ఈ వైసీపీ ప్రభుత్వం నిరుపయోగంగా చేసిందని, కనీసం చర్చలకు కూడా పిలవకుండా ఏకపక్షంగా వ్యవహరించి వేరొక ప్రాంతాన్ని జిల్లాగా ప్రకటించడం బాధాకరమని అన్నారు.
మదనపల్లి, వాయల్పాడు, తంబళ్లపల్లి, పీలేరు, పుంగనూరు నియోజకవర్గ ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఈ వైసీపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పి వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపుతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇరవై ఏడు ఆఫ్ రెండు వేల ఇరవై మూడు యాక్ట్ని రద్దు చేయాలని, సివిల్ కోర్టులో ఉంటే ప్రజలకు న్యాయం చేకూరుతుందని సివిల్ కోర్టు నుంచి తీసివేసి రెవెన్యూ అధికారులకు బదిలీ చేయడం వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, టీడీపీ రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి R J Venkatesh, P T M Sivaprasad, T D P Rajampet parliament B C C L అధ్యక్షులు సురేంద్ర యాదవ్, టీడీపీ రైతు ప్రధాన కార్యదర్శి రాటకొండ మధుబాబు, సిపిఐ కృష్ణప్ప, మురళి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా చేయాలని మదనపల్లి ప్రజల చిరకాల వాంఛ నెరవేర్చే సమయం ఆసన్నమైంది. వచ్చే కొద్ది నెలల్లో మదనపల్లి జిల్లా కాబోతోంది. గతంలో అఖిలపక్షం ఆధ్వర్యంలో మేము అనేక ధర్నాలు పోరాటాలు చేస్తే మా మీద ఈ దుర్మార్గమైన ప్రభుత్వం కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పుతూ వేధిస్తా ఉంది. మనకు ప్రజాస్వామ్యంలో మీటింగులు పెట్టుకునే హక్కు ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది, ధర్నాలు చేసుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది. అయితే అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఈ హక్కులన్నింటినీ కాలరాశాడు. కనీసం ఇతను రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడు. ఇక్కడ తెలంగాణలో మొన్ననే చూశారు, ఎమ్మెల్యేలకు కూడా ఇంటర్వ్యూ లేకుండా కనీసం నియంతృత్వాన్ని అమలు చేస్తున్న కేసీఆర్ను ఏ విధంగా
ఎంతో చారిత్రాత్మక నేపథ్యం ఉన్న మదనపల్లిని జిల్లాగా చేయాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో మేము చేసిన ఆందోళన కార్యక్రమాలన్నీ కూడా నిరుపయోగం చేసింది వైసీపీ ప్రభుత్వము. కనీసము మమ్మల్ని చర్చకు కూడా పిలవకుండా ఏకపక్షంగా వ్యవహరించిన ఈ ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో మదనపల్లి, తంబళ్ళపల్లి, పుంగనూరు, వాయల్పాడు నియోజకవర్గ ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పి నిర్ణయించుకున్నారు. అట్లాగే ఈ ప్రభుత్వము తీసుకొచ్చిన twenty seven of two thousand twenty three security act ని రద్దు చేయాలని, ఎందుకంటే ఏదైనా టైటిల్ డిక్లరేషన్ అనేది ఒక సివిల్ కోర్టులో ఉంటే ప్రజలకు న్యాయం జరుగుతుంది. అటువంటిది సివిల్ కోర్టు పరిధి తీసేసి.
రెండు సంవత్సరాలు మేము పోరాటం చేసినాం. అఖిలపక్షం మొత్తం అన్ని రాజకీయ పార్టీలంతా కూడా, ఒక్క వైసీపీ తప్ప. మా పోరాట ఫలి ఫలితం ఏమంటే మా మీద కేసులు పెట్టడం. కేసులు కూడా ఎంత దుర్మార్గంగా పెట్టినారంటే, మేము మున్సిపాలిటీలోకి అర్జీ ఎత్తుకొని పోతాం ఓ చైర్మన్కి ఇచ్చేదానికి, మా మదనపల్లి జిల్లా చేయండి అని. మున్సిపాలిటీ ముట్టడి కేసు పెడతారు. తంబలపల్లికి పోతాం కలెక్టర్ ఆఫీస్లోకి, ఎంఆర్ఓ ఆఫీస్లోకి ఒక అర్జీ ఇచ్చేదానికి. తంబళ్లపల్లి, మదనపల్లి, పుంగనూరు అంతా జిల్లా చేయాలండి. ఆడ తంబల్ తంబలపల్లిలో ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి కేసు పెడతారు. ఈడ బెంగళూరు బస్ స్టాండ్ లో స్పీచ్ ఇస్తాం. స్పీచ్ ఇస్తే మీరు ట్రాఫిక్ అంతరాయం కలిగించినారు, ప్రజలకు ఇబ్బంది పెట్టినారు, ఇంకో కేసు పెట్టడం. కనీసం చిన్న సైకిల్ కూడా టచ్ చేసింది లేదు మేము ఎవరు కూడా. చాలా శాంతియుతంగా ధర్నాలు అన్ని చేసి, ధర్నాలు కూడా లేదు చెప్పాలంటే, అన్ని అర్జీలు ఇవ్వడమే. దాదాపు అన్న చెప్పినట్లు మూడు వేల.
మదనపల్లిలో వెలిసిన అయ్యప్ప స్వామి గుడి చైర్మన్ రెడ్డప్పరెడ్డి అన్నదానం పేరిట భక్తులు ఇచ్చే విరాళాలను స్వాహా చేస్తున్నారని, ఆలయంలో అక్రమాలకు పాల్పడుతూ నిరంకుశత్వ ధోరణితో వెళుతున్న ఆలయ చైర్మన్ రెడ్డి అప్పారెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ సోమవారం బహుజన యువ నాయకులు పునీత్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వాములు నిరసన చేపట్టారు.
భక్తుల పేరిట దోపిడీ చేస్తున్న ఆలయ కమిటీ చైర్మన్ రెడ్డి అప్పారెడ్డిపై ఎండోమెంట్ శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో బహుజన యువసేన ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని బహుజన యువసేన నాయకులు పునీత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఆర్డీఓ మురళికి వినతిపత్రం సమర్పించి ఆలయ కమిటీ చైర్మన్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పునీత్ అయ్యప్ప స్వామి భక్తులు మాట్లాడుతూ ఆలయంలో అక్రమాలతో పాటు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని, ఆలయ ఆవరణలో నివాసము అంటూ ఆలయ విశిష్టతను దెబ్బతీస్తున్న చైర్మన్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆలయానికి వచ్చే భక్తులను అమర్యాదగా మాట్లాడుతూ భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్న రెడ్డప్ప రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆలయ నిబంధనలను పాటించని చైర్మన్ వెంటనే ఇంటికి సాగనంపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన యువసేన నాయకులు హరీష్, చిరంజీవి, సుధాకర్, బాలు, పూర్ణ, అయ్యప్ప స్వాములు, హేమంత్, జీవి నాయుడు, కేశవ, మల్లె నాయక్ పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వామి భక్తులు పాల్గొన్నారు.
అక్కడ అంతా అవినీతికి పాల్పడుతూ ఫండ్స్ కలెక్ట్ చేసి నాణ్యమైన భోజనం పెట్టకుండా వాళ్ళు ఇబ్బందులు పడుతూ అక్కడ పనిచేసే ఎస్టీ ఎస్సీ ఎస్టీ వాళ్ళని ఎట్లంటే అట్లా మాట్లాడి వాళ్ళని ఇది చేయడము, అక్కడ ఉన్న మిగిలిన వస్తువులన్నీ వాళ్ళ ఇంటికి తరలించడము. దీని గురించి రెండు వేల పంతొమ్మిదిలోనే సార్ అప్పుడున్న వాళ్ళు.
బలిజ అభ్యున్నతికి పనిచేస్తూనే కులమతాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు విస్తృతం చేస్తూ మదనపల్లె బలిజ సేవా సమితి ముందుకెళ్తుందని బలిజ సేవా సమితి అధ్యక్షులు బీపీఎల్ విజయ్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం బలిజ సేవా సమితి ముప్పైవ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మల్లికార్జున సర్కిల్లో ఉన్న కృష్ణ దేవరాయల విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో పూజలు, వేడుకలు నిర్వహించారు.
ఈ సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ బలిజ సేవా సమితి ఏర్పాటై ముప్పై ఏళ్లు పూర్తయినట్లు చెప్పారు. ముఖ్యంగా సంఘాన్ని అభివృద్ధి చేయడంతో పాటు కుల మతాలకు అతీతంగా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆదర్శంగా నిలిచామన్నారు. కృష్ణదేవరాయల విగ్రహావిష్కరణ అనంతరం బలిజ కులస్తుల కళ్యాణ మండపాన్ని నిర్మిస్తున్నామన్నారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే నవాజ్ బాషాల సహాయ సహకారాలతో మండపాన్ని నిర్మిస్తున్నట్లు తెలిపారు. అడిగిన వెంటనే మండపానికి స్థలం మంజూరు చేయించిన ఘనత పెద్దిరెడ్డి కుటుంబానికి దక్కుతుందని కొనియాడారు. మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకటచలపతి మాట్లాడుతూ బలిజ సేవా సమితి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలను వేగవంతం చేస్తున్నట్లు తెలిపారు. దీంతో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతోందన్నారు. ఈ రకంగా సంఘం ముందుకు దూసుకువెళ్తోందన్నారు. సేవా కార్యక్రమాల నిర్వహణే సంఘం లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు విజయలక్ష్మి భాస్కర్, పగడాల సూర్యనారాయణ, రాజ్భవన్ రాజా, జంగాల శివరాం, జనసేన నాయకులు Srirama Ramanjaneyulu, store Mohana, super market Srinivasulu, Poola Nagaraju, borewell Sudha తదితరులు పాల్గొన్నారు.
ప్రజానాయకుడు ప్రమాదం నుండి త్వరగా కోలుకొని క్షేమంగా ప్రజల మధ్యకు రావాలని కోరుతూ తెలుగు తమ్ముళ్లు మండల కేంద్రంలోని అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. హైదరాబాద్ కు వెళ్తూ కారు ప్రమాదంలో గాయపడ్డ మదనపల్లి మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం నేత షాజహాన్ బాషా ఆసుపత్రిలో త్వరగా కోలుకొని నియోజకవర్గ ప్రజల కోసం రావాలని కోరుతూ నిమ్మనపల్లి మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా జయన్న మండలం మాజీ తెదేపా అధ్యక్షుడు రాజన్న మీడియాతో మాట్లాడుతూ మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు షాజహాన్ బాషా సోమవారం తెల్లవారుజామున కారు ప్రమాదంలో గాయపడి హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, దేవుడి దయతో వారు త్వరగా కోలుకొని మదనపల్లి నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీపతి రెడ్డి, రెడ్డప్పరెడ్డి, రమణ, కృషి రెడ్డి, ఖాదర్ ఖాన్, వెంకటరమణ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన ఎక్స్ఎమ్మెల్యే జగనన్న గారు దురదృష్టకరంతో ఏదో యాక్సిడెంట్ జరిగిందంట. మం మంచిగా బాగా కోలుకొని ఇంకా కొన్ని పదవులు అనుభవించి కార్యక్రమానికి మన నిమ్మనపల్లికి మంచి అభివృద్ధి చేసుకోవాలని చాలా ఆశతో నేను అన్నను నమ్ముకొని జనాలంతా బాగా అన్నతో సంప్రదించి మంచి కార్యక్రమాల్లో.
జరిగిందని తెలిసింది. ఆయన ఆరోగ్యవంతులుగా త్వరగా కోలుకొని ప్రజాసేవలోకి ముందుగా రావాలని చెప్పి బాగా ఆశిస్తున్నాం. మా అందరి మనందరి దయ వల్ల అది.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.